M news కి స్వాగతం. జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి మండలం వైసీపీ మాజీ అధ్యక్షుడు జడ్ రాగంపేట గ్రామ సర్పంచ్ కందుల చిట్టిబాబు తన అనుచరులతో కలిసి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ముందుగా జడ్ రాగంపేటలో జ్యోతుల నెహ్రూకు కందుల చిట్టిబాబు ఆధ్వర్యంలో వేద పండితులు పూర్ణకుంభంతో కార్యకర్తలు మహిళలు ఘన స్వాగతం పలికారు. అనంతరం బాబు జగ్జీవన్ రావు, అంబేద్కర్, ఎన్టీఆర్, కందుల కొండయ్య దొర విగ్రహాలకు పూలమాలలు వేసి అంజలి ఘటించారు. అక్కడి కందుల చిట్టిబాబుకు కందుల విజయ్, కందుల వినయ్ అలాగే అనుచరులకి టీడీపీ పార్టీ కండువాలు కప్పి తమ పార్టీలోకి ఆహ్వానించిన నెహ్రూ అనంతరం అక్కడి నుంచి భారీ బైక్ ర్యాలీగా మురారి కందుల కొండయ్య దొర సెంటర్లో ఎన్టీఆర్, కొండయ్య దొర విగ్రహాలకు పూలమాలతో అంజలి ఘటించి బైక్ ర్యాలీతో జగ్గంపేట చేరుకుని సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో సభ నిర్వహించారు. ఈ సందర్భంగా కందుల చిట్టిబాబు మాట్లాడుతూ తాను ఏ గ్రామానికి వెళ్లినా తెలుగుదేశం పార్టీలోకి రండని అందరూ ఆహ్వానించడం తన అన్న ఆశయం తెలుగుదేశం పార్టీని జ్యోతుల నెహ్రూ విజయం సాధించడమని, అందుకే మళ్లీ ఈ రోజు టీడీపీ పార్టీలోకి పునఃప్రవేశం చేస్తున్నానని, ఊపిరి ఉన్నంత వరకు నెహ్రూను టీడీపీ పార్టీకి వెన్నంటే ఉంటానన్నారు. నెహ్రూ మాట్లాడుతూ కొండయ్య దొర కుటుంబంతో తనకెంతో సాన్నిహిత్యం ఉందన్నారు. తమ పార్టీలో వారెవరైనా చిన్న పెద్ద తేడా లేకుండా సమాన ప్రాధాన్యతతో చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ కార్యదర్శులు కోర్పు లచ్చయ్య దొర, ఎస్వీఎస్ అప్పలరాజు, కోర్సు సాయి తేజ, పోతుల మోహన్ రావు, మారిశెట్టి భద్రం, చదరం చంటిబాబు, అడబాల వెంకటేశ్వరరావు, కొత్త కొండబాబు, అడబాల భాస్కర్రావు, అవసరాల బాలసుబ్రహ్మణ్యం, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సమావేశాలు నడిపేటటువంటి మహానాయకుడు కానీ సీటే మార్చేయగల సమర్థత ఉన్నటువంటి మరి ఈ మహానాయకుడు ఆ రోజు ఒక యాభై లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి తెచ్చి ఆ పథకాన్ని కానీ రిపేర్ చేస్తున్నట్టయితే ముప్పై వేల ఎకరాలు సస్యశ్యామలంగా ఇవాళ పండును. ఇది ఎందుకంటున్నానంటే పదవుల కోసం పోకలాడటమే తప్పించి ఎప్పుడూ కూడా ప్రజలు ఇచ్చినటువంటి అధికారం ద్వారా ప్రజలకు తిరిగి మనం ఈ ఉపకారం చేద్దాం అనేటటువంటి ఆలోచన చేయనటువంటి వ్యక్తులు ఆ నష్టాన్ని ఇవాళ గ్రహించారు జగ్గంపేట నియోజకవర్గ ప్రజానీకం. అందులో భాగంగానే ఇవాళ ఏ రోజు కూడా తీరుబడి ఉండలేదు నాకు. రోజు జాయినింగ్సే మీరు చూస్తున్నారు. పత్రికా సోదరులు కూడా వీళ్ళకి ఇసుకొస్తుంది పేపర్లో వేయడానికి. మా కుమార్ అయితే ఇదేర్రా బాబు, నేనేదో మా నాయకుడు వస్తాడు అనుకున్నాను, ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పేసి అని బాధపడుతూ వార్త మాత్రం బాగా వేస్తారు.
మళ్ళీ రేపు జాయినింగ్ ఉంది మనకి. రేపు జాయినింగ్ ఎలా జాయినింగ్ అంటే, ఓ చిట్టిబాబు అంటే మనోడు, కుటుంబ సభ్యుడు, వెళ్ళాడు వచ్చాడు. దీనివల్ల చాలా లాభం ఎంత ఉంటుంది అన్నది నాకు తెలుసు. చిట్టిబాబు జాయినింగ్ వల్ల పార్టీకి. రేపు రేపు జాయిన్ అయ్యేటటువంటి జాయినింగ్ నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తన తండ్రి కానీ తాను కానీ ఎవరు కూడా ఎప్పుడూ నాకు మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి కానీ ఓటేసినటువంటి పరిస్థితి కానీ లేని జాయినింగ్. అంటే ఎందుకు వస్తున్నారు? నష్టాన్ని తెలుసుకుని ఈ నియోజకవర్గాన్ని మళ్ళీ అభివృద్ధి చేసుకోవాలనుకున్నా, సంక్షేమాన్ని తెచ్చుకోవాలనుకున్నా రాష్ట్రంలో తెలుగుదేశం పవన్ కళ్యాణ్ కలయికతో ఏర్పడేటటువంటి ప్రభుత్వం ఉండాలి. అలాగే ఇక్కడ జ్యోతుల నెహ్రూని నెగ్గించుకోవాలి అనేటటువంటి ఆలోచనతో రేపు రాబోతున్నాడు ఒక సర్పంచ్, ఒక మూడు వందల మందితోటి జాయినింగ్ లిస్టు కూడా ఇచ్చేసాడు ఇవాళ. రేపు నాలుగు గంటలకే కార్యక్రమం. పునఃప్రవేశం చేసినటువంటి మరి చిట్టిబాబు గారు, అలాగే విజయ్, వినయ్, వారితో పాటు సుమారు ఐదు వందల మంది కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు జడ్రాగంపేటలో మరి అందరినీ పార్టీలోకి మనం తీసుకోవడం జరిగింది మనసా వాచ. మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున మనస్ఫూర్తిగా వారందరినీ మన హక్కును చేర్చుకుంటూ పార్టీలో ప్రవేశింపజేసుకుంటూ, మరి అలాగే పాత కొత్త కలయిక, ఎంత పాత వాళ్ళైనా సరే కొద్ది గ్యాప్ వస్తే అది కొత్త అవుతుంది. నేను అనుభవించాను దీన్ని. ఇవాళ చిట్టిబాబే కాదు, ఆ అనుభవించడానికి కూడా కారణం వాళ్ళే. ఇందాక అన్నాడు చూడండి, కుర్రోళ్ళని, కుర్రతనం. ఆ కుర్రతనంలో వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు అది దీనివల్ల జగ్గంపేట నియోజకవర్గంలో నిజంగా అనుకుంటే వ్యక్తుల కంటే ఇక్కడ పార్టీని చాలా ఇబ్బంది పెట్టాం ఆ రోజు తొందరపాటు నిర్ణయంతో.
దాన్ని మళ్ళీ సరిదిద్దుకోవడానికి పది సంవత్సరాలు పట్టింది. తిరిగి నేను తెలుగుదేశం పార్టీలో ప్రవేశించిన తర్వాత ఐదు సంవత్సరాలు కూడా ఐదు సంవత్సరాల ఆహర్నిశలు పరిశ్రమించాను. రెండు వేల పద్నాలుగు తర్వాత నేను శాసనసభ్యుడిని అయ్యి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి అవిశ్రాంతంగా పోరాడాను అభివృద్ధి కోసం. ఎనలేనటువంటి అభివృద్ధిని ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేను ఏంటో తిరిగితే అది కాదనకుండా ఇచ్చి నేను అభివృద్ధి చేయడానికి సహకరించాను. ప్రజల్లో అభివృద్ధి చేశాను అనేటటువంటి అభిమానాన్ని నేను సంపాదించుకున్నాను తప్పించి పార్టీ నుంచి బయటికి వెళ్ళినటువంటి పరిస్థితుల్లో కలిగినటువంటి నష్టానికి తిరిగి వచ్చినా వాళ్ళు ఒప్పుకోలేదు. ఆ రోజు ఇరవై మూడు వేల ఓట్ల మెజారిటీతో మనం వాడిపోయాం. ఆ రోజు చిట్టిబాబు ఉన్నాడు ఇక్కడ, నిన్న చేరినటువంటి సత్యబాబు గారు ఉన్నాడు, గోకవరం సత్యబాబు ఉన్నారు, ఈ ఆమాయమీలంతా కూడా ఉన్నారు. ఉన్న ఒక తప్పుడు అడుగు ప్రజలు నన్ను అంగీకరించలేదు. దాన్ని మళ్ళీ ఐదు సంవత్సరాలు అవిశ్రాంతంగా పంద రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా నేను ప్రజల్లో మమేకమై పనిచేసినటువంటి సందర్భంలో ప్రజల విశ్వాసాన్ని కొండ చూరగొనడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. ఇవాళ ప్రజలు నెహ్రూ కావాలి అని చెప్పి మనసా వాచా కోరుకుంటున్నారు. ఆ కోరుకున్నటువంటి సందర్భమే ఈ కలయికలు కానీ ఈనాడు పార్టీకి ఉత్సాహంతో ముందుకు జనం వస్తున్నటువంటి పరిస్థితులు కానీ, ఆ సందర్భంలోనే ఆ రోజు అధికారంతో ఓట్లు అడగడానికి వెళ్తే నువ్వేం చేసావని ఎవరు వ్యతిరేకించలే, కానీ మనసిప్పి మాత్రం ఎవరు మాట్లాడలేదు నన్ను. ఈరోజు అధికారం లేకుండా జనం దగ్గరికి వెళ్తే హక్కును చేర్చుకుంటున్నటువంటి పరిస్థితి. నువ్వు లేక మేము నష్టపోయాం, కనీసం ఈ కాలం డ్రై కట్టుకోవడానికి కూడా నోచుకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మీరు నువ్వు వేయగా మిగిలిపోయినటువంటి రోడ్డు వేసుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. తాగడానికి సమృద్ధిగా మంచినీళ్ళు తెచ్చుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఇక పంటల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే మరి తాళ్ళూరు ఎత్తిపోతల పథకం ఆ రోజు మనం సాధించుకున్నాం, తెచ్చుకున్నాం, సస్యశ్యామలంగా పంటలు పండించుకున్నాం. కానీ ఈ సంవత్సరం ముప్పై వేల ఎకరం మీద కొడవలేయలేదు. దానికి కారణం ప్రభుత్వ అసమర్థత. పోయినటువంటి పంపుల్ని రిపేర్ చేయనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు గారు ఇవాళ ఎగిరెగిరి పడుతూ నేను
వందలు ఎనిమిది వందలు మెజార్టీ రావటమే తప్ప ఎప్పుడు మెజార్టీ అన్నది లేకుండా నేను ఎలక్షన్ చేయలేదు. ముప్పై సంవత్సరాలు అయింది. ముప్పై సంవత్సరాల నుంచి తెలుగుదేశం అవనివ్వండి, నేను వైసీపీ పార్టీకి ఓటే వేయలేదు. ఇప్పటికి వైసీపీ పార్టీ ఎలక్షన్ కూడా నేను చేయలేదు, తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ చేశాను. మొన్న లాస్ట్ టైం జ్యోతుల నెహ్రూ గారికి కూడా నేను ఎలా ఎలక్షన్ చేశాను, ఏం చేశాను అన్నది నెహ్రూ గారికి తెలుసు, నవీన్ గారికి తెలుసు. మండలంలో ఎనభై ఊర్లు ఉంటే మా ఊరు జట్రాగంపేట రెండు వందల ఎనభై ఓట్లు మెజార్టీ తెచ్చాం. ఎనభై ఊళ్ళలో కూడా ఏ ఒక్క ఊరు కూడా మెజార్టీ రాలేదు. పది ఓట్లు ఐదు ఓట్లు ఉన్నాయి తప్ప రాని పరిస్థితుల్లో ఈ జడ్రాగంపేట ఒకటి వచ్చింది. తొంభై నాలుగులో ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. నాకు అప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు చిన్న అయి ఉంటారు. నాకు ఇది కావాలండి, ఇది చెయ్యాలండి అని చిన్న కుర్రోడు పేసి పెట్టినట్టు వెళ్ళి ఆయన దగ్గర కూర్చుంటే, ఒరేయ్ ఆయన ఏం చేయకండి, ఆయన ఏం చెప్తే చేసేయండి. నేను వాడు ఎస్ఐ గారికి కానీ, ఒక ఎంఆర్ఓకి కానీ, ఒక ఎండిఓకి కానీ ఎవరికి చెప్పినా నేను ఏ పని చెప్తే ఆ పని నేను ఎండిఓకి ఆఫీస్కి వెళ్ళటం, ఆ పని వెంటనే టకటక పూర్తి చేసేయటం జరిగేది. నన్ను చాలా ఆదరించారు. ఇరవై సంవత్సరాలు నెహ్రూ గారితో చేసాం. ఒక కుటుంబ సభ్యులుగా మేము అందులో కలిసిపోయి పనిచేయడం జరిగింది. కొన్ని అనివార్య కార్యాల వల్ల నేను చెప్పాను పార్టీ మారవలసి వచ్చిందని. మళ్ళీ పార్టీ మారను. కొండయ్య దొర గారి ఆశయాల మేరకు, కొండయ్య దొర గారి అభిమానులకు, మండల గ్రామ ప్రజలకు, అలాగే నియోజకవర్గ ప్రజలకు కూడా అందుబాటులో ఉంటూ పార్టీ ఏ ఆదేశాలు ఇచ్చినా, జ్యోతుల నెహ్రూ గారు ఏ ఆదేశాలు ఇచ్చినా ఆ పని త్రికరణ శుద్ధితో పనిచేసి జ్యోతుల నెహ్రూ గారి యొక్క విజయానికి, తెలుగుదేశం పార్టీ విజయానికి నేను కృషి చేసి జ్యోతుల నెహ్రూ గారిని ఎమ్మెల్యే చేసి మినిస్టర్గా చూడాలని నా కోరిక.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.